హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీపీఎస్సికి సంబంధించి ఇటీవల జరిగిన ఎగ్జామ్స్లో ఇచ్చిన blood relations సంబంధించిన ప్రాబ్లమ్స్ చూద్దాం. ఇదేంటంటే త్వరలో జరగబోయే పంచాయతీ సెక్రటరీ పరీక్షలో దీని నుంచి తప్పనిసరిగా ఒక బిట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. అందువల్ల ఇటీవల appsc పరీక్షలో ఇచ్చిన బిట్స్ చూద్దాం. ఇక్కడ ఏంటంటే రామ్ యొక్క తల్లి గారి సోదరుని యొక్క ఒకే ఒక్క తోబుట్టువు యొక్క కూతురు రామ్కి ఏమవుతుంది అంటే, ఇలాంటివి ఇచ్చినప్పుడు మనం ఇప్పుడు ఏం చేస్తామంటే ఫిమేల్ అనుకోండి, ఫిమేల్ అంటే మైనస్ అనేస్తాం, మేల్ అంటే ప్లస్ అనేస్తాం. ముందుగా మనకి ఎవరిని అయితే పరిచయం చేస్తున్నాడో వాళ్ళని వేసుకుని ఉంటాం. రామ్ క్వశ్చన్ ఎవరిని పరిచయం చేస్తున్నాడో మనకి రామ్ని పరిచయం పరిచయం చేస్తున్నాడు. రామ్ మనకు పురుషుడు కాబట్టి రామ్ మన ఇక్కడ వేసుకుని ప్లస్ రామ్ యొక్క తల్లి, రామ్ యొక్క తల్లి అంటే ఏమవుద్ది, ఇతనికి ముందు పైన ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ వేసుకుంటాం రాము గారి తల్లి, ఈవిడ పేరు చెప్పలేదు కాబట్టి జస్ట్ మైనస్ అని వేసుకుందాం. ఈమె రామ్ యొక్క తల్లి అవుద్ది. తల్లి గారి సోదరుని అంటే ఇతని తల్లి యొక్క సోదరుడు, సోదరుడు అంటే దీనికి తిన్నంగా వేసుకుని ఉంటాం. అంటే వీళ్ళిద్దరూ ఒకే దీంట్లో ఒకే దాన్ని ఏమంటారు, వీళ్ళిద్దరూ ఒక తరానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వీళ్ళిద్దరిని ఒకే చోట వేసుకుంటారు అనమాట. అంటే ఈమె ఈమె ఏమవుద్ది, రామ్ యొక్క తల్లి, ఇతను రామ్ రామకి తల్లి యొక్క ఈ ఈమెకి సోదరుడు అవుతాడు. తర్వాత ఈ సోదరునికి ఒకే ఒక్క తోబుట్టు, ఇతనికి ఒకే ఒక తోబుట్టు ఉన్నారట. ఈ తోబుట్టు ఎవరు, ఆల్రెడీ ఈమెకి మనకి రిలేషన్ చెప్పాం కదా, ఈ ఈమె ఈమెకి ఈ ఇతను తమ్ముడు కాబట్టి వీళ్ళిద్దరూ ఇతని తోబుట్టు ఎవరవుతారు, ఇంక ఈమె అవుతుంది అనమాట. ఈ తోబుట్టు యొక్క కూతురు, ఈ తోబుట్టుకు మళ్ళీ ఒక కూతురు ఉంది, మైనస్ అంటే ఈ కింద తరం కాబట్టి కింద వేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఈమె ఎవరు, ఆ యొక్క కూతురు, ఓకే కూతురు. ఇప్పుడు మనకి ఏం అడిగాడు క్వశ్చన్, ఈ యొక్క కూతురు రామ్కి ఏమవుతుంది అంటే రామ యొక్క తల్లి ఉంది, ఆ తల్లికి ఒక సోదరుడు ఉన్నాడు, రామ్ అన్నవాడు ఉన్నాడు, రామ్కు ఒక తల్లి ఉంది, ఆ తల్లికి ఒక సోదరుడు ఉన్నాడు, ఆ సోదరుడికి ఒకే ఒక తోబుట్టు ఉంది, అంటే ఈమె తిరిగి మళ్ళీ ఈమె, ఈమెకు ఒక కూతురు ఉంది, కూతురు ఇక్కడ ఉంది. వీళ్ళిద్దరు ఏమవుతారంటే ఏమవుతారు, ఈ కూ ఈ ఈమె ఇతనికి ఏమవుద్ది అంటే సోదరి అవుద్ది, సోదరి అవుతుంది. ఇది కరెక్ట్ ఆన్సర్.
నెక్స్ట్ తర్వాత రావు గారి కుటుంబంలో ముగ్గురు పిల్లలు ఉన్నారు. సుజాత, కృష్ణ, సుమ. సుజాతకు రవీంద్రతో పెళ్ళయింది. వారి కొడుకు మోహన్. సుమకు సంజయ్తో వివాహం అయింది. వారి కూతురు విమల. విమల కృష్ణకి ఏమవుద్ది అంటున్నాడు. అంటే క్వశ్చన్ రావు గారిని వేసుకుందాం. ఇక్కడ రావు గారు ఉన్నారు, ఇతను పురుషుడు, వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఎవరు? సుజాత, కృష్ణ, సుమ. ఇక్కడ సుజాత ఈమె మైనస్, కృష్ణ ఇతను ప్లస్, సుమ. ఈ ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా. ఈ పిల్లల్లో సుజాతకు రవీంద్రతో పెళ్ళయింది. ఈ సుజాత అన్నామెకి రవీంద్రతో పెళ్ళి పెళ్ళయింది. తర్వాత వారి కొడుకు మోహన్, అంటే వీళ్ళిద్దరు కొడుకు మోహన్. సుమకు సంజయ్తో వివాహం అయింది. ఇక్కడ సుమ ఉంది, సుమకుము సంజయ్తో వివాహం అయింది. వారి కూతురు విమల. వీళ్ళిద్దరికి ఒక కూతురుంది, ఆమె విమల. ఇప్పుడు విమల కృష్ణకి ఏమవుతుంది? ఈ విమల కృష్ణకి ఏమవుతుంది అంటే విమలకి కృష్ణకి ఏమవుతుందంటే ఈ వీళ్ళిద్దరికి రిలేషన్ ఏముంది? వీళ్ళిద్దరికి డైరెక్ట్ రిలేషన్ లేదు, కాకపోతే వీళ్ళిద్దరికి రిలేషన్ ఉంది. ఏమిటంటే కృష్ణ సుమకి సోదరుడు అవుతాడు, ఆ సోదరుడు కూతురు, అంటే కృష్ణ యొక్క సోదరి కూతురు ఏమవుద్ది? మేనకోడలు అవుద్ది. This is correct answer. Next, Bala మరియు చారుల తల్లి అను. చారు భర్త పేరు దాము. బాల యొక్క భార్య మాల. దాము మాలను ఏమని పిలుస్తాడు అంటే ఫస్ట్ మనకి రిలేషన్ ఎవరిచ్చారు? బాల మరియు చారులు ఉన్నారు. ఇక్కడ బాల ఉంది, ఈమె ఫీమేలు, తర్వాత చారు ఉంది. ఈ వీళ్ళ ఇద్దరి యొక్క తల్లి ఎవరు? అను. చారు భర్త దాము. ఈ చారుకి ఒక ఈమెకు భర్త ఉన్నాడు, అతని పేరు దాము. బాల యొక్క భార్య మాల. అంటే ఇతను ఇక్కడ భార్య పేరు ఇచ్చాడు కాబట్టి ఇతను మేల్ అవుతాడు అనమాట. అంటే ఇతనికి భార్య ఉంది, భార్య ఎవరు? మాల.
తర్వాత దాము మాలను ఏమని పిలుస్తాడు? ఇక్కడ దాము ఉన్నాడు, ఇక్కడ మాల ఉన్నాడు. వీళ్ళిద్దరికి రిలేషన్ ఏంటి? దాము యొక్క భార్య సోదరుడి యొక్క భార్య అయిన దాము యొక్క భార్య యొక్క సోదరుడి యొక్క భార్య అంటే ఏమవుద్ది? సోదరి అవుద్ది. సోదరి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, రాము మరియు దాము స్నేహితులు. రాము యొక్క తండ్రి గారి తండ్రి హేము, దాము యొక్క తండ్రి గారి తల్లి దుర్గ. తర్వాత హేము మరియు దుర్గ సహోదరుడు మరియు సహోదరి అవుతారు. దిలీప్ దుర్గకు ఒకడే కొడుకు. రాధ హేము యొక్క కూతురు. దిలీప్ మరియు రాధ భార్యాభర్తలు. దాము దిలీప్కి ఏమవుతాడు అంటే ఇక్కడ రాము మరియు దాము ఫస్ట్ మనకి రిలేషన్ ఎవరు ఇచ్చారు? రాము అన్నవాడు ఉన్నాడు, తర్వాత దాము అన్నవాడు ఉన్నాడు. వీళ్ళిద్దరూ జస్ట్ స్నేహితులు అంతే, అంటే ఒక తరానికి చెందినవారు అనమాట. రాము యొక్క తండ్రి గారి తండ్రి హేము. రాముకి ఒక తండ్రి ఉన్నాడు, అతని పేరు మనకు తెలియదు, ఈ పొజిషన్ ఉన్నాడు. అతని తండ్రి ఎవరు? హేము. ఓకే, హేము. ఇక్కడ రాము, దాము, హేము ఉన్నాడు కదా. దాము యొక్క తండ్రి గారి తల్లి దుర్గ. ఇక్కడ మళ్ళీ దాము ఉన్నాడు, దాముకి తండ్రి ఉన్నాడు. ఈమె ఇతని తండ్రి, ఇతని పేరు చెప్పలేదు కానీ మన ఇతని తల్లి ఉంది, ఆమె పేరు దుర్గ. తర్వాత హేము మరియు దుర్గ సహోదరుడు మరియు సహోదరి. ఇక్కడ ఈ మళ్ళీ వీళ్ళిద్దరికి రిలేషన్ ఏంటంటే సోదరుడు మరియు సోదరుడి సోదరి, అంటే వీళ్ళిద్దరు ఒకే తరానికి చెందిన వాళ్ళు, వీరిద్దరు అన్న చెల్లెళ్ళు. తర్వాత దిలీప్ దుర్గకు ఒకడే కొడుకు. ఇక్కడ దిలీప్ అంటే ఇక్కడ ఇతని తల్లి దుర్గ అని చెప్తున్నాం, ఈమెకు ఒకటే కొడుకు అంటే ఇతను అనమాట. ఇతను ఏమవుతాడు మనకి ఇక్కడ? ఇతను దిలీప్ అవుతాడు అనమాట. తర్వాత దిలీప్ దుర్గ ఒకడే కొడుకు. రాధ హేమ యొక్క కూతురు. హేముకి మళ్ళీ కూతురు ఉంది, ఆ ఆమె పేరు రాధ. తర్వాత దిలీప్ మరియు రాధ భార్యాభర్తలు, అంటే మళ్ళీ వీళ్ళిద్దరికి రిలేషన్ ఏంటంటే వీళ్ళిద్దరు భార్యాభర్తలు.
దాము దిలీప్కి ఏమవుతాడు? అప్పుడు దాము దిలీప్కి ఏమవుతాడు అంటే ఇతను దాము, ఇతను దాము, ఇతను దిలీప్. ఇతనికి ఏమవుతాడు? దాము ఏమవుతాడు? ఇతనికి కొడుకు అవుతాడు. అంటే కొడుకు. Fourth option is correct answer. అంటే కొడుకు అవుతాడు అనమాట. ఇది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, రామ్ రాజ్కి కొడుకు, రమ్య రశ్మికి కూతురు. రాజ్ మరియు రశ్మి భార్యాభర్తలు, కానీ విడాకులు తీసుకున్నారు. అయితే రామ్ మరియు రమ్య ఒకరికి ఒకరు ఏమవుతారు అంటున్నాడు. ఇక్కడ రా ఫస్ట్ మనకి ఎవరిని ఇచ్చారు? రాము రాజునిచ్చాడు. రామ్ అన్నవాడు రాజుకి కొడుకు, అంటే రాజు ఇక్కడ ఉంటాడు, కొడుకు. రమ్య రశ్మికి కూతురు. ఇక్కడ మళ్ళీ ఒక రమ్య అన్న ఆమె ఉంది, ఈమె రశ్మికి కూతురు. రాజ్ మరియు రశ్మి భార్యాభర్తలు, వీరిద్దరూ ఒకే తరానికి చెందిన వీళ్ళిద్దరూ భార్యాభర్తలు, కానీ విడాకులు తీసుకున్నారు. అయితే రామ్ మరియు రమ్య ఒకరికొకరు ఏమవుతారు? రామ్ మరియు రమ్య అంటే వీళ్ళిద్దరూ ఒకరికొకరు ఏమవుతారు అంటున్నాడు. రామ్ మరియు రమ్య ఒకరికొకరు ఏమవుతారంటే సోదరుడు మరియు సోదరి అవుతారు. ఇక్కడ ఏంటంటే ఏ సంబంధం లేదన్నది మనం చెప్పకూడదు. ఇదేంటంటే మనకు లీగల్గా సంబంధించింది కాదు కాబట్టి మనం ఈ ఆప్షన్ పెట్టకూడదు. మనకేంటంటే బ్లడ్ రిలేషన్స్, బ్లడ్ రిలేషన్ ప్రకారం వీళ్ళు సోదరుడు మరియు సోదరి అవుతారు. ఇది కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఎప్పుడప్పుడు ఫాలో అవుతుండండి. నా అప్డేట్స్ మీరు కావాలనుకుంటే, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీకు ఇంకా మరిన్ని కావాలనుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much. మీకు అందరికీ కృతజ్ఞతలు. Thank you.